అందరికీ నమస్కారం అండి. నా పేరు డాక్టర్ Ramakrishna గంగవరపు. మాది పల్నాడు జిల్లా నూజెండ్ల మండలం గురపనాయుడుపాలెం గ్రామం. నేను వెటనరీ అసిస్టెంట్ సర్జన్గా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వంలో రెండు వేల ఎనిమిది సంవత్సరం నుంచి పనిచేయడం జరుగుతూ ఉంది. ఈరోజు మనం దేశవాళీ ఆవుల ఎంపిక, వాటి ఆరోగ్య లక్షణాలు, అనారోగ్యంగా ఆవుని గుర్తించడం ఎలా, వాటి ఆరోగ్య పరిరక్షణ గురించి వివరంగా తెలుసుకోబోతున్నాం. ఆరోగ్యవంతమైన ఆవును ఎంపిక చేసుకోవడం, ఆరోగ్యంగా ఉండే ఆవు లక్షణాలు, ఆవుకు అనారోగ్యం చేస్తే మనం ఎట్లా గుర్తించాలనేది మనం ఈరోజు చూద్దాము. ఆవు ఎంపిక చేసుకునేటప్పుడు ముందుగా మనం ఒకటి లేదా రెండో ఈతల్లో ఉన్న ఆవుని ఎంపిక చేసుకోవాలి. మనకి బాగా మచ్చిక అవ్వాలనుకుంటే పాలు మర్చిపోయిన దూడను కూడా ఎంపిక చేసుకోవచ్చు. అయితే పాలు మర్చిపోయిన దూడలోని పాడి సామర్థ్యం ఇవన్నీ తెలియాలంటే హిస్టరీ కూడా తెలిసి ఉండాలి. కాబట్టి మనం ఎక్కువగా ఒకటి రెండు ఈతల ఆవును కనుక ఎంపిక చేసుకున్నట్లయితే మనకి ఎక్కువ దాని గురించి పరిజ్ఞానం ఉంటుంది. కాబట్టి అది అలా చేసుకోవటం మంచిది. మనం ఒకటి రెండు ఈతల ఆవులు ఎందుకు అంటున్నాము అంటే, ఒకటి రెండు ఈతల ఈనిన ఆవుకి ఏంటంటే దాని జీవితకాలంలో ఇంకొక పది ఈతల వరకు మనం మన దొడ్లో పుట్టించుకునేదానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఎక్కువ సంతతిని అభివృద్ధి చేసుకోవచ్చు. అట్లానే ఒక ఈత ఈనిన దానివల్ల దాని రొమ్ముల్లో పాలు ఎట్లా వస్తున్నాయి, పాల ధార ఏంటి, పాల సామర్థ్యం ఏంటి అనేవి కూడా మనం చూసుకోవచ్చు. మనం మనం ముఖ్యంగా చూసినట్లయితే దేశవాళీ ఆవు తెలుపు అనే కలిగి ఉంటుంది. మంచి ఎత్తు సాఫుతో పాటు చూడటానికి కూడా టీవీగా ఉండాలి. అట్లానే ఆరోగ్యంగా ఉండేదానికి ముఖ్య లక్షణం మనకి కళ్ళు సూచిస్తాయి. విశాలమైన కళ్ళు, ఆరోగ్యంగా ఉంటూ ఎటువంటి నీరు గారకుండా ఉండే కళ్ళు కలిగి ఉండాలి. అట్లానే మనం దేశవాళీ ఆవు మన ఒంగోలు ఆవును కనుక చూసినట్లయితే మనం మూడు బార్లు, కాళ్ళ బారు, జబ్బ బారు, నడుం బారు, ఈ మూడు బార్లు ఉంటే ముందు హుందాగా ఎత్తుగా కనిపిస్తుంది భారీ కాయంతో. అట్లానే ఏ ఏడు కుర్చలు, ముట్టె కుర్చ, చెవులు కుర్చ, మెడ కుర్చ, గంగడోలు కుర్చ, బొడ్డు కుర్చ, అట్లానే డొక్కు కుర్చ, పొట్ట కుర్చగా ఉంటాయి. ఈ ఏడు కుర్చలు ఉంటాయి. అట్లానే తొమ్మిది నలుపులు మనం చూసినట్లయితే ముట్టె నలుపు, కళ్ళు నలుపు, చెవులు చివరి నలుపు, గిట్టలు నలుపు, మోకాళ్ళ దగ్గర నలుపు ఉంటుంది, బొడ్డు చివరి నలుపు ఉంటుంది, అట్లానే తోక కుచ్చు నలుపు ఉంటుంది, మడిచార నలుపు, గిత్తల్లో అయితే వృషణాల దగ్గర కూడా నలుపుగా ఉంటుంది. ఈ నవనలుపులు మూడు బార్లు ఏడు కుర్చులు ఉన్నప్పుడు మంచి హుందాతనం ఉండి వాటికి రాజసం ఉట్టిపడుతూ ఉంటుంది. అటువంటి ఆవును మనం ఎంపిక చేసుకోవాలి. అట్లానే పాల సామర్థ్యం, పొదుగును కూడా మనం పరిశీలించినట్లయితే పాల సామర్థ్యం, అట్లానే నాలుగు రొమ్ములు కూడా సమానంగా ఉండేటట్టుగా మనం ఎంపిక చేసుకోవాలి. అట్లానే రొమ్ములో నుంచి పాలు వచ్చే విధానాన్ని కూడా మనం పరిశీలించుకొని ఎంపిక చేసుకోవాలి. అట్లానే అనారోగ్యంగా ఉన్నప్పుడు మనం ముఖ్య లక్షణాలు గమనించినట్లయితే ఎక్కువ పశువులు కళ్ళ నుంచి నీళ్లు గారుస్తూ ఉంటాయి. అట్లానే కన్నులు మూత కన్నులుగా ఉండి ప్రకాశవంతంగా ఉండవు. అట్లానే చెవులు కూడా ఇట్లా చలాకీగా ఉండకుండా చెవులు వేలాడేసుకొని నీరసంగా ఉన్నట్లుగా మనకు తెలియపరుస్తూ ఉంటాయి. అట్లనే రోమాన్ని కనుక మనం చూసినట్లయితే ఆరోగ్యంగా ఉన్న పశువు రోమం షైనింగ్ తోటి బాగా స్మూత్గా ఉండి ఆరోగ్యవంతంగా ఉంటుంది. అనారోగ్యం కలిగినప్పుడు ఏంటంటే రోమం నిక్కపొడుచుకొని ఉండటం కానివ్వండి, లేదంటే అక్కడక్కడ ప్యాచ్లు ప్యాచ్లుగా ఉండటం కానివ్వండి, చెమ్మ రావటం కానివ్వండి, ఇటువంటి లక్షణాలు కూడా మనం చూడవచ్చు. అట్లానే ఆ అనారోగ్యంతో ఉన్న పశువు మేతను కూడా సక్రమంగా తీసుకోదు, ఆరు మేతగా సగం మేత మేస్తూ ఉంటుంది. అట్లానే నీటిని కూడా తీసుకోకుండా ఉంటుంది. అట్లానే వేసే పేడ కనుక మనం చూసినట్లయితే దేశవాళీ ఆవుల పేడ ఎప్పుడు కూడా ఇట్లా రింగులు రింగులుగా ఉంటాం మనం గమనించవచ్చు. అట్లా కాకుండా లూజ్గా, బాగా లూజ్గా ఉండి పేడ పారినట్టుగా ఉండటం కానివ్వండి, లేదంటే వేయడానికి ఇబ్బంది పడే విధంగా గట్టిగా ఉండటం కానివ్వండి, ఇవన్నీ కూడా అనారోగ్య లక్షణాలుగా మనం గుర్తించుకోవాలి. అట్లానే గోమూత్రం పోసినప్పుడు కూడా దాని కలర్ని బట్టి, దాని క్వాంటిటీని బట్టి కూడా మనం ఆరోగ్యాన్ని అంచనా వేసుకోవచ్చు. రంగు నీల రంగులో ఉంటుంది ఎక్కువగా. అట్లా కాకుండా ఎక్కువగా నొరగ రావడం కానివ్వండి, ఎక్కువ వేరే రంగులు కలిసి ఎర్రగా రావడం కానివ్వండి, ఇట్లాంటివన్నీ చూసినప్పుడు కూడా మనం అనారోగ్యంగా ఉందని మనం గమనించుకొని వెంటనే పశు వైద్యుని సంప్రదించుకోవాలి. అది కాకుండా మనకి లాభసాటిగా గోపోషణ ఉండాలి అంటే ముఖ్యంగా మనం చూడాల్సింది ప్రతిసారి కూడా ఆవు ఈనిన వెంటనే ఎదకు రావాలి, చూడి కట్టాలి, సక్రమంగా ఈనాలి. ఈ విషయం అంటే గర్భకోశ సంబంధించి మనం కనుక గమనించినట్లయితే ఎక్కువగా రైతు సోదరులు నష్టపోతూ ఉన్నారు. దానికి మనం చేయవలసింది ఏంటంటే ముఖ్యంగా గోవు ఎదకొచ్చే వయసును కనుక మనం గమనించట్లేదు, సుమారుగా రెండు వందల నుంచి రెండు వందల యాభై కేజీలు వచ్చిన పశువు ఎదకు రావడం మొదలవుతుంది. అంటే వయసుతో సంబంధం లేకుండా సంవత్సరంన్నర వయసు నుంచి కూడా రెండు వందలు రెండు వందల యాభై కేజీలు బరువు వచ్చిన దగ్గర నుంచి కూడా పశువు ఎదకు రావడం జరుగుతూ ఉంది. ఎదకొచ్చిన పశువుని మనం ఒకసారి గర్భ పరీక్ష చేయించుకొని గర్భం సక్రమంగా ఎదిగింది అనుకుంటే మనం వెంటనే చూడు కట్టించుకునే ప్రయత్నం చేయవచ్చు. చూడు కట్టించిన తర్వాత కూడా ప్రతి ఇరవై ఒక్క రోజుకి ఆవులు ఎదకు రావడం జరుగుతూ ఉంటుంది. ఈ ఇరవై ఒక్క రోజుకి ఎదకొస్తున్నప్పుడు మనం ఒకసారి చూడు కట్టించిన తర్వాత ఇరవై ఒక్క రోజుకి మనం పరిశీలించుకుంటే తిరిగి ఎదకు రాలేదు అంటే ఎక్కువ శాతం చూడు కట్టేదానికి అవకాశం ఉంటుంది. ఒకవేళ తిరిగి ఇరవై ఒక్క రోజుకి ఎదకొస్తే మళ్ళీ కూడా మనం గర్భ పరీక్ష చేయించుకుని ఎద ఇంజక్షన్ చేయించుకోవాలి, లేదంటే గిత్తను కలుపుకోవాలి. తర్వాత మూడు నెలల వరకు మనం వేచి చూసి మూడు నెలల తర్వాత మనం కంపల్సరీగా చూడు పరీక్ష చేసి చూడు నిర్ధారణ చేసుకోవాలి. లేని పక్షంలో చాలామంది రైతులు ఏం చేస్తుంటారంటే మా ఆవు బలం వస్తుంది, లావు అయిపోతుందని చెప్పేసి చూడదని చాలా వరకు అపనమ్మకంతో ఉంటారు. కానీ తొమ్మిది మాసాలు నిండాక కూడా అది ఈనకుండా అట్లానే గొడ్డుమోతనంతో ఉండిపోద్ది. ఎదకొచ్చినా కానీ మా చూడిదే కాబట్టి తీగలేస్తుంది అనుకుంటారు, కానీ అది ఒకవేళ చూడి కట్టలేదేమో అని కూడా తెలుసుకోలేకపోతూ ఉంటారు. దీనివల్ల కూడా ఎక్కువ మంది రైతులు నష్టపోతూ ఉన్నారనమాట. కాబట్టి మనం ఏంటంటే కంపల్సరీ మూడు మాసాల తర్వాత చూడు పరీక్ష చేయించుకోవాలి. తర్వాత తొమ్మిది మాసాలు ఆవులో చూడి కాలం తొమ్మిది మాసాలు, రెండు వందల డెబ్బై రోజులు, పది రోజులు అటు ఇటుగా రెండు వందల డెబ్బై రోజులకి ఈనుతుంది. ఈనేటప్పుడు కూడా మన దేశవాళీ ఆవుల్లో కనుక మనం గమనించినట్లయితే తక్కువ బరువుతోటి ఆరోగ్యవంతమైన దూడని తేలిగ్గా ఈనుతాయి. పుట్టేటప్పుడు దూడ బరువు తక్కువగా ఉంటుంది. అట్లానే ఆవు కనుక కనీస యాజమాన్యంలో ఉన్నట్లయితే తేలిగ్గా ఈనుతుంది. ఈనిన తర్వాత మాత్రం వెంటనే మనం పాలు పట్టించాలి దూడకి. మురు ముక్కు రంధ్రాలు అవన్నీ శుభ్రం చేసేసి ఎంత త్వరగా పాలు పట్టిస్తే అంత త్వరగా కూడా ఆవులు మాయేస్తాయి. చాలామంది రైతులు ఏం చేస్తారంటే మాయ వేసే వరకు కూడా మురుబాలు పట్టించకూడదని చెప్పేసి దూడని ఎడంగా కట్టేయడం అట్లా జరుగుతూ ఉంటుంది. కానీ ఈనిన తర్వాత తల్లి దూడ నాకడం వలన అట్లనే దూడ కూడా ఎంత త్వరగా అయితే తడి ఆరిపోతుందో అంత త్వరగా మురుబాలు తాగుతుంది. మురుబాలు తాగిన వెంటనే మాయ వేసేదానికి కూడా అవకాశం ఉంటుంది. ఆక్సిటోసిన్ హార్మోన్ అనేది రిలీజ్ అయ్యి దూడ పాలు తాగిన వెంటనే మాయ అనేది కూడా పూర్తిగా పడిపోతూ ఉంటుంది. అట్లానే దూడ సంరక్షణ కూడా మనం చూసినట్లయితే ఈనిన తర్వాత త్వరగా పా మురుబాలు పట్టించుకోవాలి. అట్లానే ముక్కురంధ్రాలు కానీ ఇవన్నీ కూడా శుభ్రం చేసుకోవాలి. దూడ ఒకవేళ తల్లి నాకకపోయినా కానీ మనం తడిగుడ్డతో గుడ్డతోటి తుడిచేసి తడి లేకుండా మనం శుభ్రం చేసుకోవాలి. అట్లానే సరిపడా పాలని మనం ఫస్ట్ పదిహేను రోజుల పాటు తల్లి దగ్గర పూర్తిగా దూడకు సరిపడా పాలని మనం అందించాలన్నమాట. ఈ దూడల్లో కూడా ఎదుగుదల చాలా ఫాస్ట్గా ఉంటుంది. రోజుకు వంద నుంచి నూట యాభై గ్రాముల వరకు పెరుగుతూ ఉండి సుమారుగా ఆరు మాసాలు ఏడు మాసాలు వయసు వచ్చేసరికి గిత్త దూడలు అయితే తల్లితో పాటు సమానంగా ఎదుగుదల వచ్చేస్తాయి. పేదోళ్ళు అయితే కొంచెం స్లోగా ఉంటుంది. సంవత్సరం సంవత్సరంన్నర వచ్చేసరికి రెండు వందల నుంచి రెండు వందల యాభై యాభై కేజీలు బరువు వస్తుంది. అయితే దేశవాళీ ఆవులు ఎక్కువ కాలం పాలు అనేవి ఎక్కువ రైతుల్లో నానుడి ఉంది. దీనికి కూడా ప్రధాన కారణం ఏంటంటే ఎక్కువ మంది రైతులు వెనకటి నుంచి కూడా వాడి దూడల వరకే పాలు తాగనిచ్చేవాళ్ళు కానీ ఇంట్లో వినియోగానికి ఎవరు పాలు తీసేవాళ్ళు కాదు. దానివల్ల ఏంటంటే పాల సారు అనేది నిదానంగా తగ్గిపోతూ వస్తుంది. కానీ ఈరోజు మనం చూసినట్లయితే ఎక్కువ పాలసారు గల పశువును మనం ఎంపిక చేసుకుని, అంటే గోవుని మనం ఎంపిక చేసుకొని దాని నుండి కూడా దూడకు సరిపడా పాలను ఇచ్చిన తర్వాత మనం కూడా పాలని తీసుకొని వినియోగిస్తూ ఉన్నట్లయితే వాటిలో కూడా పాలసారు అనేది అభివృద్ధి చెందుతూ ఉంటుంది. అట్లానే వాటిని కనుక మనం మంచి శమంతో కనుక క్రాస్ చేయించడం లేదా మంచి గిత్తతో క్రాస్ చేయించినట్లయితే వాటికి పుట్టే సంతతి కూడా అధిక పాలసార కలిగింది అయ్యుండి ఎక్కువ పాలను మనకి పొందేదానికి అవకాశం ఉంటుంది. అట్లానే దూడలు కూడా మనం సంతతిని పేదోళ్ళు అయితే కంపల్సరీ మనం దొడ్లోనే కంటిన్యూ చేస్తూ ఉంటారు. గిత్త దూడలు అయితే వ్యవసాయానికి లేదంటే మంచి పాలసార కలిగిన ఆవు నుంచి పుట్టిన దూడలను అయితే విత్తనోత్పత్తికి కూడా మనం పంపించుకోవచ్చు. దానివల్ల ఎక్కువ మేలైన దూడల్ని కూడా మనం రక్షించుకోవచ్చు. అట్లానే మనకి ఆవుల నుంచి పుట్టిన దూడలకి ఈరోజు మనం చూస్తున్నట్లయితే గిత్తల్ని ఎక్కువగా బండలాగుడు ప్రదర్శన పోటీలకి ఇవ్వడం జరుగుతూ ఉంది. వాటికి మంచి గిరాకీ కూడా ఉంది కాబట్టి మంచి గిత్త దూడ కనుక పుట్టినట్లయితే ఈ రోజు కూడా మన వ్యవసాయ పనుల్లో వినియోగించకపోయినా కానీ బండలాగుడు ప్రదర్శనలో వాటికి మంచి గిరాకీ ఉంది కాబట్టి గిత్త దూడ పుట్టినందుకు కూడా బాధపడాల్సిన అవసరం లేదు. మంచి వాల్యూ ఉంటుంది కాబట్టి వాటిని కూడా మనం పోషించాలి. అట్లానే అన్నిటికంటే విలువైంది ఆవు పాలు, తల్లి తల్లిపాలులాగా శ్రేష్టమైనవి కాబట్టి ఆవు పాలు వినియోగిస్తుంటాము. కానీ పాలు తక్కువ ఇస్తుంది అంటున్నారు, కానీ దానికంటే విలువైన మనకి పేడ మూత్రం కూడా ఈ గోవుల నుంచి మనకు వస్తుంటుంది. వాటి నుంచి గవ్యసేద్యం అని చెప్పేసి మనం ఈరోజు కూడా అందరూ కూడా క్రిమి సంహారకం, అట్లా రసాయనిక ఎరువుల నుంచి పండే ఉత్పత్తుల నుంచి అనారోగ్య పాలవుతున్నాం అని చాలామంది బాధపడుతూ ఉన్నారు. వాటికి మంచి విరుగుడు మనం దేశీయ మలమూత్రాల నుంచి వ్యవసాయం చేసుకోవడం. ఇట్లా చేయడం వల్ల మనం తీసుకున్న ఆహారం ఏదైతే ఉందో అదంతా కూడా ఆరోగ్యవంతంగా ఉండి మన ఆయుష్ను పెంచడమే కాకుండా గోవు సమస్త విశ్వాన్ని కూడా కాపాడుతూ ఉంటుంది. కాబట్టి గోరక్షణ అనేది మనం చేపట్టాలని కోరుకుంటున్నాను.
ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, ఇతరులకు షేర్ చేయండి. వీడియోపై మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలపండి. మరిన్ని వ్యవసాయ వీడియోల కోసం రైతు నేస్తం యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న గంట సింబల్ నొక్కి నోటిఫికేషన్స్ ద్వారా తాజా వీడియోల సమాచారం పొందండి.